Hello everyone, Telangana state నుంచి మనకి office of the principal government medical college నుంచి మనకి అంటే మెడికల్ కాలేజ్లో ఉండేటువంటి ఉద్యోగాల భర్తీకి notification అయితే రిలీజ్ చేశారు. కాబట్టి ఈ notification ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇప్పుడు మన స్క్రీన్ మీద office of the principal government medical college Narayanpet నుంచి notification అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ చూడండి, మనకి ప్రెస్ నోటీస్లు ఇవ్వడం జరిగింది. Application invited from the eligible candidates from recruitment of the following post and outsourcing basis work at government medical colleges Narayanpet for a period up to 31/03/2025. అంటే మీకు ఖచ్చితంగా మనకి ఇక్కడ notification ఇచ్చారు. మనకి మార్చి 31, 2025 వరకు మిమ్మల్ని అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగం అయితే భర్తీ చేస్తున్నట్లుగా నోటిఫికేషన్లో వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత చూసే ఇక్కడ మనకి అనాటమీ, సైకాలజీ, బయోకెమిస్ట్రీ, అదేవిధంగా మనకి ఇక్కడ సెంట్రల్ లైబ్రరీ, తర్వాత మనకి హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్, తర్వాత మనకి principal office, hospital superintendent office అనే పోస్టులు, మెడికల్ ఎడ్యుకేషన్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. టోటల్గా మనకి 8 డిపార్ట్మెంట్లు 32 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారమ్మా. ఓకేనా? సో అదేవిధంగా ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ ఉంది, అదేవిధంగా శాలరీ ఇస్తున్నారు, మొత్తం వివరాలను కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ 10th class, degree, diploma, అదేవిధంగా ఏదైనా డిగ్రీ, అన్ని క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మనకైతే పోస్ట్ అయితే ఉండడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి, మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంది, ఆ క్వాలిఫికేషన్ ఇక్కడ ఉందా లేదా చెక్ చేసుకొని సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు notification కింద కామెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం అప్లికేషన్ ప్రాసెస్ గురించి మాట్లాడుకుంటే మీకు ఏజ్ లిమిట్ అనేది 18 సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుందమ్మా. సో అదేవిధంగా ఇక్కడ మనకి రిక్రూట్మెంట్ సంబంధించి జాబ్ సెలక్షన్ గురించి అయితే ఇవ్వలేదు, కానీ ఇవి అవుట్సోర్సింగ్ జాబ్స్ కాబట్టి డైరెక్ట్గా మెరిట్ మీద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉంది. సో మీకు అప్లికేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. మన లాస్ట్ డేట్ ఏమిటంటే క్లియర్గా మెన్షన్ చేశారు కదా ఇక్కడ మనకి చూడండి, ఏప్రిల్ 15 నుంచి last date for submission of application చూసుకుంటే మనకి ఫస్ట్ పాయింట్లో మీకు ఏప్రిల్ 15 వరకు మీరైతే ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. డిస్ప్లే ఫైనల్ సెలక్షన్ లిస్ట్, ఓకేనా. సో మీకు జాబ్ సెలక్షన్ చేసి మీకు మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసి మీకు జాబ్ అపాయింట్మెంట్ అనేది మీకు మే 3వ తేదీ నుంచి సంబంధించిన notification క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలంటే మీకు ఆఫ్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో వీళ్ళు ఎలాంటి అప్లికేషన్ అయితే ప్రొవైడ్ అయితే చేయలేదు, కానీ మీ దగ్గర ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, మీ యొక్క Aadhaar card, southern certificate, study certificate, మీ యొక్క మార్క్స్ మెమోస్, సో ఇవి ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా మీరైతే జిరాక్స్ కాపీస్ తీసుకొని ఇప్పుడు నేను చెప్పే అడ్రస్కి మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ అప్లికేషన్ ఫీజు కూడా మీకు అయితే 200 రూపాయలు ఉందని notification క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో మరి ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే మీరు పోస్ట్ ద్వారాను లేదంటే లోకల్ క్యాండిడేట్స్ అయితే మీరే తీసుకుని వెళ్ళండి. ఇక్కడ 6th point గమనించండి ఒకసారి. అప్లికేషన్ ఫీజు ₹200 మీరైతే పే చేయవలసి ఉంటుంది. అది కూడా డీడీ తీసుకోవాల్సి ఉంటుంది. State Bank of India DD in favour of the principal government medical college Narayanpet. Okay, ఈ పేరు మీద మీరు డీడీ తీసుకోవాలి. అదేవిధంగా ఇదే అడ్రస్కి అదే చెప్తున్నాం కదా, principal government medical college Narayanpet, ఇదే అడ్రస్కి మీ యొక్క అప్లికేషన్ కూడా సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. notification క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోండి.
సో ఫైనల్గా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఆసక్తి ఉందో అందరూ కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో ఒకసారి ట్రై చేయండి, మీకు అవుట్సోర్సింగ్ జాబ్సే కాబట్టి చాలా ఈజీగా అయితే మీకు అంటే ఎలాంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ లేదు, స్కిల్ టెస్ట్ లేదు కాబట్టి మీకు మెరిట్ మీద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు కాబట్టి అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకునే దానికి అయితే ప్రయత్నించండి. So thank for watching this video.